నమస్తే, welcome to dot news. నేను అనుష. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో తెలుగు తమ్ముళ్లు జన సైనికులు తన్నుకున్నారు. రెండు పార్టీల అధినేతలు ఉమ్మడిగా తణుకులో భారీ సభ పెట్టడానికి వస్తుంటే మా స్వాగత తడాకా చూడండి అంటోన్న రీతిలో రెండు పార్టీల నాయకులు ఘర్షణ పడ్డారు. తణుకు సీటును తెలుగుదేశం పార్టీకి వదిలేయడంపై స్థానిక janasena శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. janasena బలంగా ఉన్న ఈ స్థానాన్ని త్యాగం పేరిట వదులుకోవడాన్ని జన సైనికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. janasena నుంచి సీటు ఆశించిన విడివాడ రామచంద్రారావు మద్దతుదారులు పార్టీ అధినేత పర్యటనకు ముందు నిరసనకు దిగడంతో తెలుగుదేశం శ్రేణులు అడ్డుకున్నారు. దీంతో ఇరు పార్టీల కార్యకర్తలు కలబడ్డారు. అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తణుకు చేరడానికి కొద్దిసేపు ముందే ఒకరికొకరు తోసుకుంటూ రచ్చ చేశారు. దాంతో చంద్రబాబు, పవన్ను చూడటానికి వచ్చిన ప్రజలు రెండు పార్టీల నేతల తీరుతో ముక్కున వేలేసుకున్నారు. త్యాగం చేయడమంటే బలమైన సీటును వదులుకోవడమా అని రాసిన ప్లకార్డులు చూపుతూ జన సైనికులు నిరసన వ్యక్తం చేశారు. సీటు విషయంలో కొట్టుకుంటున్న ఇరు పార్టీల నేతలు కూటమిగా ఎలా కలిసి పనిచేస్తారన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ప్రచారంలో వైసీపీ దూసుకుపోతుంటే కూటమి నేతల తీరు మాత్రం వారికి మైనస్ గా మారింది. తాను త్యాగయ్యను అంటూ పవన్ కళ్యాణ్ చెబుతున్న మాటలు మాత్రం ఆ పార్టీ శ్రేణులకు మాత్రం ఎక్కడం లేదు. నీ త్యాగయ్య సినిమాలో మేం పాత్రధారులం కాలేమంటూ పారిపోతున్నారు.
Please subscribe Dot News.